Audio Jungle.
నారి చాకలి ఐలమ్మ అమర్ రహే వీరనారి చాకలి ఐలమ్మ. సెప్టెంబర్ పది తెలంగాణ వీర వనిత, వీరనారి, తెలంగాణ సాయుధ పోరాటం చేసినటువంటి యొక్క వీరవనిత చిట్యాల ఐలమ్మ అలియా చాకలి ఐలమ్మ గారి యొక్క వర్ధంతి సందర్భంగా చిగురుమామిడి మండల కేంద్రంలో మండల బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి యొక్క వర్ధ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి యొక్క మా మండల స్థాయి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. తెలంగాణ అంటేనే పోరాటానికి పేరు, తెలంగాణ మట్టి అంటేనే నెత్తురికినటువంటి ఒక నేల. ఇవాళ కమ్యూనిస్టులు తెలంగాణ సాయుధ పోరాటానికి, రైతాంగ పోరాటానికి పుట్టినిల్లుగా ఉన్నటువంటి ఒక తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి యొక్క వీరవనిత చాకలి ఐలమ్మ తను కౌలు తీసుకున్నటువంటి యొక్క రజాకారుల దేశముఖుల యొక్క భూమిని దున్నుకొని బతికేటువంటి యొక్క క్రమంలో కౌలుకి ఇచ్చినటువంటి యొక్క పంటను కూడా కోసుకొని దేశముఖులు ఆ పంటనంతా వాళ్ళ చేతికి చిక్కాలనేటువంటి యొక్క ఒక దుర్మార్గమైనటువంటి యొక్క ఆలోచన చేసినటువంటి ఒక సందర్భం లోపల అప్పుడు ఆ పాత కాలంలోనే ఈ తెలంగాణలో ఉండేటువంటి యొక్క దేశముఖులకు, అదేవిధంగా దొరల గడీల పాలనకు వ్యతిరేకంగా గోసిపెట్టి ఇవాళ ఈ తెలంగాణలో ఉండేటువంటి యొక్క ఈ దేశముఖుల యొక్క తర్వాత వీళ్ళ యొక్క పాలన అంతం కావాలి, ఈ వివక్ష అనేది తొలగిపోవాలి, బడుగు బలహీన వర్గాలకు భూమి భుక్తి దక్కాలనేటువంటి యొక్క వీరోచితమైనటువంటి యొక్క పోరాటం చేసినటువంటి యొక్క వీర వనిత ఇవాళ చాకలి ఐలమ్మ గారు. చాకలి ఐలమ్మ యొక్క జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాల్లో ఉంచాలి. ఇవాళ తెలంగాణ సాయుధ పోరాటం నుంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఈ తెలంగాణ చరిత్రలో ఉండేటువంటి యొక్క బహుజన బిడ్డల యొక్క చరిత్రను మసకబారగొట్టి మసిపూసి మొత్తానికి తెరమరుగు చేసేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. మరి రేపు రాబోయే కాలంలో మన రాష్ట్రంలో ఉండేటువంటి యొక్క ఎంతోమంది మహిళలకు, ఎంతోమంది యువతలకు ఒక స్ఫూర్తిగా నిలిచేటువంటి యొక్క వీరవనిత యొక్క జీవిత గాథను కూడా పాఠ్యపుస్తకాలలో ఉంచాలి. నేటి యువతరం యువకులు కానీ మహిళలు కానీ ఖచ్చితంగా ఆమె యొక్క పోరాటాన్ని ఆదర్శంగా తీసుకొని ఇవాళ వెట్టి చాకిరి విముక్తి కోసం బానిసత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి ఈ తెలంగాణలో సుభిష్టంగా అన్ని వర్గాల ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు ఆర్థికంగా, సామాజికంగా, రాయ రాజకీయంగా సమానత్వంతో మెదిలేటువంటి యొక్క ఆశయ సాధన కోసం అందరం పోరాటం చేయాలని చెప్పి ఒక సందర్భంగా నేను మనవి చేస్తూ మరొక్కసారి వీరనారి చాకలి ఐలమ్మ అలియాస్ చిట్యాల ఐలమ్మకు నేను ఘన నివాళులు అర్పిస్తూ వారి మార్గంన ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి యొక్క యువత నడవాలని చెప్పి ఈ యొక్క సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. జోహార్ చాకలి ఐలమ్మ!
జోహార్, జోహార్!
జోహార్ చాకలి ఐలమ్మ! జోహార్ వీరనారి చాకలి ఐలమ్మ!
జోహార్, జోహార్!
కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.